నమస్తే, మీరు చూస్తుంది పీవీఆర్ న్యూస్. నేను మీ పీవీఆర్ అతను. ఇప్పుడే అందిన వార్త మనం చూద్దాం.
మాచర్ల డివిజన్ పరిధిలోని కొందరు విద్యుత్ గృహాలకు వెళ్లి విద్యుత్ సర్వీస్ నెంబర్ ప్లేట్లు బిగించి డబ్బులు వసూలుకు పాల్పడుతున్నారని, అలాంటి అక్రమ వసూలుదారులతో అప్రమత్తంగా ఉండాలని విద్యుత్ శాఖ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ హరిబాబు విద్యుత్ వినియోగదారులకు ఒక ప్రకటన రూపంలో హెచ్చరించారు. నెంబర్ ప్లేట్ల మార్పు విషయంపై తాము ఎవరికి ఎలాంటి అనుమతులు ఇవ్వలేదని స్పష్టం చేశారు. ఈ విషయాన్ని గ్రహించి ఎవరైనా అక్రమ వసూలుకు పాల్పడితే పోలీసులకు ఫిర్యాదు చేయాలని ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ హరిబాబు సూచించారు.
ప్రపంచంలోనే అతిపెద్ద పార్టీ భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులుగా చేరేందుకు ఎనిమిది ఎనిమిది సున్నా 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 రెండు సున్నా రెండు నాలుగు నెంబర్కు మిస్డ్ కాల్ ఇచ్చి సభ్యులుగా చేరండి అని మాచర్ల అసెంబ్లీ కన్వీనర్ నాసరయ్య జీ కోరారు.
భార్గవి హాస్పిటల్, చందమామ హాస్పిటల్ ఎదురు, Rama talkies line, Macherla. Doctor K P Chari, M D general medicine, B P, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. బీపీ, షుగర్, నరములు, పక్షవాతం, గుండె వ్యాధులు, జ్వరం, మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ, కామెర్ల, లివర్, థైరాయిడ్, ఒబెసిటీ, కడుపులో నొప్పి, విరోచనలు, కిడ్నీ వ్యాధులు, రక్తహీనత, కాళ్ళు వాపులు, అన్ని రకముల జనరల్ వ్యాధులకు వైద్యం చేయుదురు. ఇరవై నాలుగు గంటల ఎమర్జెన్సీ సేవలు, ఐసీయూ అందుబాటులో కలవు. పాయిజన్ కేసులు, హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్స చేయబడును. హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్సలు అందించబడును. ప్రతిరోజు వైద్య సేవలు అందించెదరు. Doctor K P Chari, M D general medicine, B P, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. భార్గవి హాస్పిటల్, మాచర్ల, చందమామ హాస్పిటల్ ఎదురు, రామటాకీస్ లైన్.